శ్రీ గురుప్యో నమ జై శ్రీరామ్ ఈరోజున శ్రీ దత్తగిరి మహారాజ్ ఆశ్రమం బర్తిపూర్ గ్రామం నందు ట్రస్ట్ సభ్యుల ద్వారా ఒక పత్రిక ఇవ్వడం జరిగింది ఇరవై రెండు తారీఖు శ్రీరామ జన్మభూమి అయినటువంటి శ్రీరామచంద్రుడు జన్మించినటువంటి పుణ్యక్షేత్రంలో ఇరవై రెండు తారీఖు బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఉంది ఆ ప్రతిష్టాపనకు దత్తగిరి పీఠానికి ఆహ్వానం రావడం జరిగింది అది మా అల్లాడి వీరేశం గారు ట్రస్ట్ సభ్యులు వాళ్ళు ఎప్పుడు చెప్పారు నెక్స్ట్ అవధగిరి మహారాజు గారు ఈ యొక్క ఆశ్రమ పీఠాధిపతులు ఈ పీఠం నుంచి అక్కడ మనము వెళ్ళడం అనేటటువంటిది నిజానికి కూడాను ఇది పురుజన్ సుకృతం రాము విగ్రవాన్ ధర్మం అంటారు రాముడు అంటేనే ధర్మము ధర్ముడు అంటేనే అనేటటువంటిది మన రామాయణం బోధిస్తుంది అంతేకాకుండా జననీ జన్మభూమిశ్చ అనేటటువంటి ఆ ఆర్యోక్తి అద్భుతమైనటువంటి వాక్యాన్ని అందించినటువంటి వాడు శ్రీరామచంద్రుడు అంటే జన్మభూమిపైన కానీ ప్రజలపైన కానీ అందరిపైన సమభావన చూసినటువంటి రామరాజ్యం అనేటటువంటిది అలాంటి మన భారతదేశంలో హృదయం లాంటి అయోధ్య అయోధ్య అంటేనే విజయం అని అర్థం అలాంటి అయోధ్యపురానికి ఈ ఆశ్రమం ట్రస్ట్ నుంచి వెళ్ళడం అనేటటువంటిది చాలా గౌరవకరమైన విషయం ఈ అందరికీ వచ్చిండవచ్చు అందులో మనకు కూడాను పీఠాధిపతుల్లో మనకు కూడా రావడం అనేటటువంటిది మనకు చాలా గర్వకారమైన విషయం అలాంటి ఇరవై రెండు తారీఖు అక్కడ కార్యక్రమం ఉంది రేపు వెళ్ళబోతున్నాం ఇది ఇరవై రెండు తారీఖు ఏదైతుందో ఆ ఇరవై రెండు తారీఖున రాముడు ఎక్కడైతే జన్మించాడో జన్మించినటువంటి సమయానికి భారతదేశం నిండా కూడాను మినిమం ఒక ఐదులు జ్యోతులు వెలిగించాలి ప్రతి ఇంట్లో ఒక ఐదులు జ్యోతులు వెలిగించాలనేటటువంటి శ్రీ రామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ వాళ్ళు సూచించారు అది మనం అందరం కూడాను ఆచరించి రాముడు జన్మించినటువంటిది ప్రతిష్టాపన చేసినటువంటి రోజులు అందరం దీపాలు వెలిగించి మనం ఆ యొక్క కార్యక్రమంలో భాగం పంచుకొని కృతార్థం తెలియజేస్తూ ఓం శాంతి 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 మరిన్ని చేయండి అండ్ లింక్ ఉంది